హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో Telangana DSC Telugu subject language pandit school assistant Telugu సంబంధించిన సిలబస్లో భాగంగా తెలంగాణ పాఠ్యపుస్తకాల్లోని అంశాలు చూస్తున్నాము. దీంట్లో 10వ తరగతి తెలుగు 12వ పాఠము భూమిక అనే పాఠం తర్వాత మనకు ఒక మిసిలినియస్ అంశము విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్కు సంబంధించిన ఒక చిన్న పాఠ్యాంశం ఇచ్చారు. దీని నుంచి కూడా బిట్లు పడే అవకాశం ఉంది మనకు. దీంట్లో విశ్వకవి గీతాంజలి గురించి మనకు చదవండి తెలుసుకోండి అని విశ్వకవి గీతాంజలి గురించి మనకు ఇక్కడ ఇచ్చాడు. ఓకే, దీంట్లో చూసినట్టయితే సాహితీ సృజనలో అంతర్జాతీయ కీర్తినందుకున్న మహాకవి రవీంద్రనాథ్ ఠాగూర్ కవిగా, రచయితగా, తత్వవేత్తగా, సంగీతజ్ఞుడిగా, చిత్రకారుడిగా బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించాడు. రవీంద్రుని పేరు వినగానే చప్పున మనకు స్ఫురించేవి జనగణమన గీతం, గీతాంజలి. జనగణమన గీతం భారత జాతీయ గీతంగా గుర్తింపబడింది. బంగ్లాదేశ్ జాతీయ గీతం కూడా ఇతడి లేఖిని నుంచి వెలువడింది. ఇలా రెండు జాతీయ గీతాలను అందించిన కవిగా అపూర్వ చరిత్రను సృష్టించాడు. శాంతినికేతన్ పేరున ఆదర్శ విద్యాలయాన్ని స్థాపించి గురుదేవుడుగా కీర్తింపబడ్డాడు. ఈ సంస్థ ద్వారా సంస్కారయుక్తమైన విద్యనందించాడు. కవిగా ఇతనికి ప్రపంచవ్యాప్త గుర్తింపును తెచ్చిన రచన గీతాంజలి. 1913లో దీనికి నోబెల్ సాహిత్య పురస్కారం అనేది దక్కింది. నోబెల్ బహుమతిని అందుకున్న తొలి భారతీయుడిగా ఠాగూర్ అరుదైన గౌరవాన్ని పొందాడు. గీతాంజలి భారతీయ భాషల్లోకి మాత్రమే కాక ఎన్నో విదేశీ భాషల్లోకి అనువదించబడింది. ఒక్క తెలుగు భాషలోనే దాదాపుగా 50 దాకా అనువాదాలు వచ్చాయంటే దీని గొప్పతనమేమిటో ఊహించవచ్చు. తాత్విక, సామాజిక అంశాలను స్పృశిస్తూ సాగిన ఈ రచన పాఠకుని హృదయాన్ని కదిలిస్తుంది. గీతాంజలిలోని రెండు అనువాద కవితా ఖండికలను ఇప్పుడు చూద్దాము. ఎక్కడ మనసు నిర్భయంగా ఉంటుందో, ఎక్కడ మనుషులు తలెత్తి తిరుగుతారో, ఎక్కడ జ్ఞానం విరివిగా వెలుస్తుందో, సంస్కారపు గోడల మధ్య ఎక్కడ భాగాల కింద ప్రపంచం విడిపోలేదో, ఎక్కడ సత్యాంతరాళంలోంచి పలుకులు బయలు వెడలతాయో, ఎక్కడ అలసట నెరగని శ్రమ తన బాహువుల్ని పరిపూర్ణత వైపు జాస్తుందో, ఎక్కడ నిర్జీవమైన ఆచారపు ఎడారిలో స్వచ్ఛమైన బుద్ధి ప్రవాహం ఇంకిపోకుండా ఉంటుందో, ఎక్కడ మనసు నిరంతరం వికసించే భావాలలోకి కార్యాలలోకి నీచే నడపబడుతుందో ఆ స్వేచ్ఛా స్వర్గానికి తండ్రి నా దేశాన్ని మేల్కొలుపు అని ఈ వాక్యాలను రాసింది చలం.
నా హృదయంలోని పేదరికాన్ని సమూలంగా తొలగించు ప్రభు, ఇదే నా ప్రార్థన. నా సుఖదుఖాలను తేలికగా భరించగలిగే శక్తిని నాకు ప్రసాదించు. సేవలోనే నా ప్రేమను ఫలింపజేసుకునే శక్తిని అందజేయి. పేదలను కాదనకుండా, అధికార దర్పానికి దాసోహమనకుండా ఉండే శక్తిని ప్రసాదించు. దైనందిన అల్ప విషయాలకు అతీతంగా బుద్ధిని నిలుపుకోగల శక్తిని ప్రసాదించు. నీ అభిష్టానికి ప్రేమతో నా శక్తిని అర్పించుకోగలిగే శక్తి నీవు అని డాక్టర్ జె భాగ్యలక్ష్మి ఈ వాక్యాలను రచించింది. ఇది మనకు 12వ పాఠ్యాంశం తర్వాత విశ్వకవి గీతాంజలి గురించి ఇచ్చిన కొంత సమాచారము. దీని తర్వాత వీడియోలో మనము ఉపవాచకము రామాయణం గురించి చర్చించుకుందాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వెలువడతాయి. Thanks for watching.